Welcome to comradetv Telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పర్కాల్. ధర్మారం గ్రామ ఉప సర్పంచ్గా నూతనంగా ఎన్నికైన పల్లెబోయిన వెంకటేశ్వర్లు వెంకన్న గౌడ్ ధర్మారం గ్రామ పాలకవర్గానికి, వార్డు సభ్యులకు, ధర్మారం గ్రామ ప్రజలకు తనను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేశారు. ధర్మారం గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకారంతో ధర్మారం గ్రామాన్ని అన్ని విధాలుగా గ్రామాభివృద్ధి కోసం పాటుపడతానని, గ్రామంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను తీర్చి గ్రామ ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తానని comrade T V Telugu news channel మరియు O R K T V nine news channel ద్వారా ధర్మారం గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మహిళా సంఘాలకు, గ్రామస్తులకు, తన తోటి వార్డు సభ్యులకు, తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు.
వెంకన్న గారు ఇప్పుడు ఈ ధర్మారం గ్రామ ప్రజల గురించి, ప్రజల పట్ల, ఈ గ్రామస్తుల పట్ల తను చేయబోయే కార్యక్రమాలు, తను తను ఏ విధముగా ఈ అభివృద్ధి చేస్తారో వారి యొక్క మాటల ద్వారా, వెంకన్న గారి మాటల ద్వారా మనం ఇప్పుడు ఈ మీడియా ద్వారా తెలుసుకుందాం. సార్, ఒక నిమిషం. వెంకటేశ్వర గారు, మీరు ధర్మారం గ్రామానికి ఉప సర్పంచ్గా ఎన్నికైనందుకు మేము సంతోషిస్తున్నాము.
చెప్పండి.
మా వంతు కూడా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీరు మీ గ్రామాన్ని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మీడియా ద్వారా తెలపాలని కోరుకుంటున్నాము.
ధర్మారం గ్రామ ఉప సర్పంచ్ పల్లె వెంకన్నను. నన్ను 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 అధిక మేయర్తో గెలిపించిన నా ప్రజలకు, నన్ను ఉప సర్పంచ్ చేసిన నా పాలక వర్గానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మనం జరగబోయే సమస్యల గురించి మనం చర్చించుకొని దాని గురించి ఒక నిర్ణయం తీసుకోవడానికి నేను నా ముందు నా వంతు కృషి సాయం అందిస్తానని ప్రజలకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్కి రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏ పనినైనా నా సాధ్యమైనంత వరకు నా సాధ్యమైనంత వరకు నేను కృషి చేస్తూ ప్రజలకు ఎంతవరకు నన్ను చేతులంతవరకు చేయడానికి నేను సంకోచించకుండా పనిచేస్తానని మీకు తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏ ఏ సమస్యనైనా దృష్టికి తీసుకుపోయి మన ఊరికి కావాల్సిన సమస్యలను దాన్ని ఎంత ఎంత దూరమైన పోరాడి ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి ముందుండి కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు నన్ను బలపరిచి నాకు నాకు తోడుగా చేడుగా చేసిన కాంగ్రెస్ కార్యకర్తలకు, రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి మరియు మీడియా మిత్రులకు, ధర్మారం గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
పల్లెబోయిన వెంకన్న వెంకటేశ్వర్లు గారు ధర్మారం గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తామని మీడియా పరంగా మనకు తెలిపినారు. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆశీస్సులతో తను ముందుకు తీసుకువెళ్లే భాగ్యాన్ని దేవుడు అతన్ని కల్పించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు మరియు ఈ గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున మా comrade T V Telugu news channel నుండి, O R K T V nine news channel నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక ముందు ఇంకా ముందు ముందు ఉన్నత స్థాయి పదవులు పొంది మంచి స్థానానికి ఎదగాలని వెంకట వెంకన్న గారికి కోరుకుంటూ ఆ భగవంతునికి కోరుకుంటున్నాము. నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. Comrade T V Telugu news channel ప్రతినిధి Oteru Ramesh Chandra Parakala, O R K T V nine news Parakala Raj Kumar. Thank you. Venkanna గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పిల్లా పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని, ఈ గ్రామ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఈ గ్రామస్తులకు, ధర్మారం గ్రామ ప్రజలకు మరియు నాయకులకు, మిత్రులకు, వెంకటేశ్వర గారికి మరి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం తెలుపుతున్నాం. Thank you.